విశ్వనాథ. మీకందరికీ కాశీ గురించి తెలుసు. కాశీ అంటే అంత్యం లేనిది, కాశీ అంటే శాశ్వతమైనది, కాశీ అంటే వినాశం కానది అని అర్థం. ఎవరు నాశనం చేయలేరు, దాన్ని కాశీ అంటారు. ఇది సాక్షాత్ పరమేశ్వరునికి అత్యంత ప్రియమైన క్షేత్రం. ఎందుకు తెలుసా? కాశీ క్షేత్రాన్ని ఎవరి కోసం సృష్టించారు అంటే నారాయణుడి కోసం. నారాయణుడు తను మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చెయ్యాలి అని ఎన్నుకున్న చోటు కాశీ క్షేత్రం. అంతేకాదు, నారాయణుడు ధ్యానాన్ని ముగించుకొని వస్తూ ఉంటే ఆ నారాయణుడు చెవులో నుంచి మణి భూమిలో అంటే అక్కడ పడిపోతుంది కాబట్టి అందుకే అక్కడ మణికర్ణిక అనే క్షేత్రం కూడా ఉంటుంది. అది శివనారాయణుల క్షేత్రం. కానీ నారాయణుడు కోసం కాశీ క్షేత్రాన్ని సృష్టించి నారాయణుడు అక్కడ తపస్సుని ఆచరించి వెళ్ళిపోయిన తర్వాత ఆ క్షేత్రం శివుడికే అయ్యింది. మరియు సాక్షాత్ పరమేశ్వరుడు మహాశివరాత్రి రోజు వివాహం చేసుకున్న తర్వాత, అంటే పార్వతీదేవిని వివాహం చేసుకున్న తర్వాత, సతీదేవిని వివాహం చేసుకున్న తర్వాత, మరియు ఇంకొక యుగంలో పార్వతీదేవిని వివాహం చేసుకున్న తర్వాత, ఇలా ప్రతిసారియు వివాహం చేసుకున్న వేడుకలన్నీ కూడా కాశీ క్షేత్రానికే వెళ్ళేవారు. అందుకే కాశీ విశ్వనాథ, విశ్వాన్ని శాసించేవారు విశ్వనాథుడు. కాశీ క్షేత్రము అనేది పార్వతీ పరమేశ్వరుల క్షేత్రము. కైలాస పర్వతం ఎంత పవిత్రమో కాశీ క్షేత్రం కూడా అంతే పవిత్రము. కైలాస పర్వతంలో పార్వతీ పరమేశ్వరులు ఎలా నివాసిస్తారో కాశీ క్షేత్రంలో కూడా అలాగే నివాసిస్తూ ఉంటారు అని అర్థం. ఆ కాశీ క్షేత్రం సాక్షాత్ పరమేశ్వరుడే సృష్టించి ఇది నా క్షేత్రము అని చెప్పుకున్న క్షేత్రం. అక్కడ ఆవిర్భవించిందే ఈ ఒక జ్యోతిర్లింగం. ఈ కాశీ క్షేత్రంలో విశేషమైన జ్యోతిర్లింగం విశ్వనాథ రూపంగా మనకందరికీ దర్శనమిస్తున్నాడు. అందుకే ఈ కాశీ క్షేత్రం వెళ్తానే ఆనందం, అందరికీ ఆనందం కోసమే వెళ్తారు. కాశీ క్షేత్రంలో ఎవరు అడుగుపెట్టినా పరమ ఆనందం ప్రాప్తిస్తుంది. అటువంటి దివ్యమైన క్షేత్రం ఈ రోజు మీరు దర్శనం చేసుకుంటున్నారు. మనం ఇళ్లల్లోనే కూర్చొని ఇదే ఓంకారం లింగోద్భవ కార్యక్రమంలో జ్యోతిర్లింగాల గురించి కాస్త పరిచయము, జ్ఞానాన్ని పొందుతూ ఉందాం. ఇక ఓం కాశీ విశ్వనాథాయ నమః అనే నామాన్ని జపించి విశ్వనాథుడి అనుగ్రహం పొందుతూ మరియు ఆనందాన్ని, భక్తి మార్గాన్ని పొందుదాం.
ఓం కాశీ విశ్వనాథాయ నమః. ఓం కాశీ విశ్వనాథాయ నమః. ఓం కాశీ విశ్వనాథాయ
నమః.
ఓం కాశీ విశ్వనాథాయ నమః.
వీక్షకులందరూ కూడా విశ్వనాథ నామస్మరణ అయితే చేశారు.